హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు DA చెల్లింపులు సంక్రాంతి కానుక అధికారిక ప్రకటన వచ్చేసింది. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోతో ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంక్రాంతి శుభవార్తలు. అన్ని రాష్ట్రాల్లో అనేక ప్రయోజనాలు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని పెద్ద పండుగ కానుకగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక ప్రయోజనాలు ప్రకటిస్తున్నాయి. పలు రాష్ట్రాలు ఇప్పటికే DA చెల్లింపులు, బోనస్లు మరియు ప్రత్యేక సేవలను అందిస్తున్నాయి. AndhraPradesh లో ఆశలు. AndhraPradesh లోని ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కూడా పండుగ కానుక శుభవార్త ఎదురు కోసం ఎదురు చూస్తున్నారు. సంక్రాంతి పండుగ అనంతరం జనవరి పదిహేడున కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి నేతృత్వంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని అంచనా. ఇప్పటికే చీఫ్ సెక్రటరీ, సీఎస్ అన్ని శాఖలకు సంబంధించి కీలక ఆదేశాలను జారీ చేశారు. TamilNadu ప్రభుత్వం నుంచి ప్రేరణ. TamilNadu ప్రభుత్వం ఇటీవల పెద్ద మొత్తంలో పండుగ కానుకలను ప్రకటించింది. ఇది ఇతర రాష్ట్రాలకు ప్రేరణగా నిలుస్తోంది. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ నేతృత్వంలో నూట అరవై మూడు కోట్లు కేటాయింపు చేసి పొంగల్ బోనస్ రూపంలో ఉద్యోగులకు విడుదల చేశారు. గ్రూప్ సి, గ్రూప్ డి ఉద్యోగులు, టీచర్లు, ఫ్యామిలీ పెన్షనర్లు, మాజీ విలేజ్ అసిస్టెంట్లకు ప్రత్యేక పే కింద మూడు వేల రూపాయలు అయితే అందించనున్నట్లుగా ప్రకటించారు. రోజువారీ ఉద్యోగులు కనీసం రెండు వందల నలభై రోజులు పనిచేసినట్లు ధృవీకరించిన వారికి వెయ్యి రూపాయలు బోనస్ కింద అయితే అందించనున్నారు. AndhraPradesh ఉద్యోగులకు సంబంధించి నిర్ణయాలు. AndhraPradesh ఉద్యోగులు, పెన్షనర్లు పలు అంశాల్లో నూతన ప్రకటనలు ఆశిస్తున్నారు. పెండింగ్ DA బకాయిల చెల్లింపు. ఉద్యోగులు గతంలో పెండింగ్లో ఉన్న DA బకాయిల కోసం విడుదల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. రెండవది పీఆర్సీ ప్రక్రియ. పీఆర్సీ అమలుకు సంబంధించి స్పష్టమైన స్పష్టత ఇవ్వాలని కోరుతున్నారు. కొత్త పే స్కేల్తో పాటు ముప్పై శాతం ఐఆర్ అమలు చేయాలని ఉద్యోగుల ఆశ. సంక్రాంతి కానుకగా బోనస్. TamilNadu వంటి ఇతర రాష్ట్రాల శైలిలో బోనస్ లేదా ప్రత్యేక పే ప్రకటించాలని అభ్యర్థిస్తున్నారు. మిగతా రాష్ట్రాలు కూడా ముందంజలో. ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగులకు పండుగ కానుకగా వివిధ ప్రయోజనాలు అందిస్తున్నారు. ఉదాహరణకు Telangana ప్రభుత్వం DA పెంపు ప్రకటన చేసే అవకాశం ఉంది. Karnataka ప్రభుత్వం చూసుకుంటే ప్రత్యేక బోనస్ లేదా ప్రయోజనాలు ప్రకటించే దిశగా అడుగులు వేస్తోంది. ఇక ఢిల్లీ అయితే తక్కువ వేతన స్కేల్ గ్రూప్ ఉద్యోగులందరికీ కూడా ప్రత్యేక ఈ మీద ఈ మేరకు అనుదానాలు అయితే చేయనున్నారు. కేబినెట్ సమావేశంలో ముఖ్యమైన అంశాలు: ఆర్థిక శాఖ కసరత్తు. ఆర్థిక శాఖ ఇప్పటికే పలు ప్రతిపాదనలను సిద్ధం చేసింది. పండుగ బోనస్, డిఏ విడుదలపై చర్చ. ఉద్యోగ పెన్షనర్లు ఎదురుచూస్తున్న సంక్రాంతి పండుగ ప్రత్యేక ప్రకటనపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల అభిప్రాయం. ప్రభుత్వ ఉద్యోగులు అభిప్రాయపడుతున్న పడుతున్నది ఏమిటంటే, సంక్రాంతి పండుగ నేపథ్యంలో TamilNadu ప్రభుత్వం చేసినట్టుగా ఏపీ ప్రభుత్వం కూడా పెండింగ్ డిఏ బోనస్ వంటి శుభవార్తలను ప్రకటించాలని కోరుతున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సరైన బడ్జెట్ కేటాయింపులు చేయాలని భావిస్తున్నారు. సంక్రాంతి కానుక ఉద్యోగులకు మరింత సంతోషం. ఈ పండుగ సమయంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా AndhraPradesh ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగులకు ఆనందం కలిగించేవిగా ఉంటాయి. ఆర్థిక సౌలభ్యంతో పాటు సంక్రాంతి పండుగ ఆనందాన్ని పెంచేలాగా ప్రత్యేక ప్రకటనలు రావాలని అయితే అందరూ ఆశిస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.